Hello Lava Lava, good morning, good morning. పాలు వచ్చేసాయి, వస్తున్నాం. Good morning. Hello Rishi, wake up. Fresh అవ్వవా? ఫ్రెష్ అప్ అవ్వవా? గుడ్ మార్నింగ్. హాయ్ చెప్పు, hi, good morning. Wake up and get up. Hello friends, hi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల నుంచి వీడియో, ఒక almost two and half months అయిపోయింది వీడియో పెట్టలేదు. ఎందుకు వీడియో పెట్టట్లేదని రోజు ఎన్నో కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్స్ కూడా రిప్లై చేయట్లేదు. I'm so sorry. So ప్రస్తుతానికైతే చూసారు కదా, ఇదిగోండి బాగాలేదు. కానీ ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి ఇదైతే రీజన్ కాదు, రీజన్ అయితే ఏం లేదు. బట్ సో మండే నుంచి అయితే వీడియో పెడతాను. ఈ రోజు ఇప్పుడు తీసిన వీడియో ఇప్పుడే పెట్టేస్తాను, మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి. ఇదిగోండి చాలా రోజులు అమ్మ హాయ్ చెప్పమ్మా.
హాయ్, ఎలా ఉన్నారు?
ఎందుకు వీడియోస్
బాగున్నారా? ఏంటి ఎందుకు వీడియో పెట్టట్లేదంటే అలా బాబుతో అలా అయిపోతుంది, అలా అని ఇంట్లో పని లేదు, అలాగని తీరిక లేదు, అలా బిజీ,
అంతే. సో యాక్చువల్గా వీడియో పెట్టకపోవడానికి ఫస్ట్ అంటే లాస్ట్ మా అత్త బారసాల అయినాక మా అత్తారింటికి థర్డ్ డేనే వెళ్ళాం కదా.
అలా బిజీ కదా.
బారసాల్లో అందరు ఫంక్షన్ అది ఇది హడావిడిలో ఒక వన్ వీక్ వరకు బాబుకి అయితే కొంచెం చిరాకు చేయడం, బాబుకి ఫస్ట్ బాగాలేకపోయింది. వాడితో ఇంకా అసలు నైట్ పడుకో పడుకోలేదన్నమాట. బారసాల అయినాక ఒక ఫోర్ ఫోర్ డేస్, ఆ తర్వాత మళ్ళీ ఊరు వెళ్ళాం కదా, ఆ తర్వాత వాడికి కొంచెం బాగాలేక ఆ వన్ వీక్ ఆ బిజీలో అయిపోయింది. అలా వీడియోస్ పెట్టడం స్టాప్ చేసి ఇంకా అలా బిజీ కాదు, అలాగని ఖాళీ అని కాదు, వీడియో ఎడిట్ చేయాలి అంటే కనీసం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అలా ఫోన్ పట్టుకొని ఉండాలి. సో ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ వాడి దగ్గరే ఉండి అలా ఫోన్ చూడాలంటే వాడు ఫోన్ వైపు చూస్తున్నాడని చెప్పి వాడు పడుకున్నప్పుడే వీడియో చూద్దాము, ఎడిట్ చేద్దాం అనుకుంటారు. కానీ వాడు పడుకున్నప్పుడు మాకు నిద్ర వచ్చి పడుకుని పోతున్నాం. ఇంకా మిగతా డే టైంలో ఏంటంటే అది ఇది పని చేసుకోవడం. మా ఆయన అయితే ఇంకా వెళ్ళిపోయారు, ఒక వన్ మంత్ అయిపోయింది ఆయన కూడా వెళ్ళిపోయి. టూ మంత్స్ లీవ్కి వచ్చాము కదా, టూ మంత్స్ లీవ్కి వచ్చారు, ఆయన లీవ్ అయిపోయింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కూడా ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది. సో ఎడిట్ చేసే టైం ఉండట్లేదు కాబట్టి వీడియో పెట్టట్లేదు.
ఎండలు వేడి.
ఎండ్లు వేడి ఇదంతా చిరాకుగా ఉంటుంది, ఏసీ రూమ్ నుంచి అసలు బయటకు అయితే వెళ్ళట్లేదు. సో ఫస్ట్ బాగాలేకపోవడం ఒక రీజన్ అనమాట. అలా వాడికి సెట్ అయింది అనేసరికి నాకు ఫస్ట్ నాకు కొన్నాళ్ళు బాగాలేకపోయింది. సో అప్పుడు వీడియో తీయలేకపోయాను. వీడియో తీసిన వీడియోస్ చాలా ఉన్నాయి, కానీ అవి ఎడిట్ చేసే టైం ఉండట్లేదు. అని టైం లేదని కాదు, అలాగే ఉందని చెప్పలేకపోతున్నాను. ఫోన్ చూ ఒక టూ అవర్స్ ప్రశాంతంగా మనం ఒక్కరు సింగిల్గా కూర్చొని వీడియో ఎడిట్ చేస్తేనే చేయగలుగుతాం. సో ఇద్దరు అమ్మ నేను ఉండేటప్పుడు అమ్మ ఒక మాట నేను ఒక మాట మాట్లాడుకుంటూ చేయాలంటే ఎడిట్ చేయలేము. సో ఒక టూ అవర్స్ ఫోన్ పట్టుకొని చూద్దాము అంటే కుదరట్లేదు. సో ఇంకా అలా అయిపోయి నెగ్లెక్ట్ చేసేసాను తప్ప ఇంకా మిగతా ఇంకా రీజన్ అయితే ఏం లేదు. సో ఫస్ట్ ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ వీడియో పెట్టలేదు అనుకోండి, ఆ ఇంట్రెస్ట్ కూడా అలా అలా తగ్గిపోద్ది అనమాట. అలా అలా ఇంకా బద్ధకం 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 అయిపోయి వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఒక రీసెంట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే బాగాలేదు.
ఇంజక్షన్ వేసుకుంటే తగ్గింది. మళ్ళీ బ్లడ్ టెస్ట్ అవి చేసుకుంటే టైఫాయిడ్ ఫీవర్ అని వచ్చింది. ఇది కూడా అందుకే నీకు కిట్ ఉంది. ఈ రోజు అయితే ఇది తీసేస్తావు, కోర్స్ అయిపోయింది. సో ఈ వీడియో ఇప్పుడే పోస్ట్ చేసేస్తాను. ఇదిగోండి బుజ్జిగాడు ఇంకా బొజ్జున్నాడు, వాడికి లేపాలి, అదే ట్రై చేస్తున్నాం ఇద్దరం కూడా. లేపేసి వాడికి స్నానం అది చేయించాలి. మార్నింగ్ ఈ రోజు లేచాక ఫ్రెష్ అయిపోయాము. సో మండే నుంచి అయితే ఓల్డ్ వీడియోస్ అవి పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అంటే చిన్న చిన్న బ్లాగ్స్ అయినా చేస్తాను. సో సారీ, మీరు ఎన్ని కామెంట్స్ పెట్టినా సరే ఏం రిప్లై చేయాలో తెలియక చేయట్లేదు అంతే. మా ఆయన వెళ్ళిపోయారు కాబట్టి చిన్న చిన్న అవసరాలు కూడా నేనే బయటకు వెళ్ళడం, మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి లెవెన్ అయిపోవడం, ఆ తర్వాత బయటకు వెళ్ళి వచ్చేసరికి అయిపోయింది టైం, టైర్డ్గా అయిపోవడం, అలా అలా అయిపోయింది అనమాట. అది విషయం, వీడియో పెట్టకూడదు రీజన్ ఇంకేమీ లేదు. మండే నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకేంటని చెప్పాలనుకుంటున్నావు మమ్మీ? వీడియోస్ పోస్ట్ చేద్దాము.
ఇంకేంటి అన్నట్టు అయిపోతుంది.
ఇంటి పని వంట పని చేసుకునేసరికి వీటికి మెయిన్ ఏంటంటే ఒక మనిషి అలా ఉండాలన్నమాట. కాసేపు ఇక్కడ బెడ్రూమ్లో వేసి అక్కడికి వెళ్ళినా సరే కేం అంటున్నాడు, ఏడుస్తున్నాడు, కొంచెం భయపడుతున్నాడు. సో ఒక్కరు అలా ఇక్కడ ఉండాల్సి ఉంటుంది కాబట్టి మాకు సరిపోవట్లేదు. అంటే మీరే చేస్తున్నారని మీకు అనొచ్చు, మాకు ఇది ఎక్కువ అనిపిస్తుంది అనమాట. సో అలా టైం అయిపోతుంది. సో అమ్మ ఏ ఫ్యాన్ అయితే ఆపేసాను, వీడియోకి ఇబ్బంది, ఏసీ ఆన్ చేయాల్సింది కదా, చెమటలు పెట్టి మర్చిపోయాను.
అదే
ఏసీ ఆన్ చేస్తాను. ఇదిగోండి బుజ్జిబాబు కూడా ఎలా ఆడుతున్నాడు. సో ఈ రోజు ఇంకా తొందరగా స్నానం అయితే అయిపోయింది, వీడు లేవలేదు కాబట్టి వీడికి స్నానం అయితే చేయించలేదు. ఇంకా టిఫిన్ చేయాలి. టిఫిన్ ఏం చేస్తాను చూపిస్తే ఈ చిన్న వీడియో ఈ రోజు పోస్ట్ చేసి మండే నుంచి అయితే వీడియో పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఓల్డ్ వీడియోస్ ఒకసారి చూడండి. నా వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ప్రతిరోజు కామెంట్ చేస్తున్న ప్రతి అందరు అందరికీ కూడా thank you so much. So videos పెడతాను చూడండి, ఓకేనా? బాయ్ బాయ్, ప్రస్తుతానికైతే బాయ్. ఇప్పుడు వీడికి స్నానం చేయించాలి కదా నాన్న. రిషి హాయ్ చెప్పు, ఊ అనమ్మ ఒకసారి.
అగో మాట్లాడుతుంటే ఎలాగ అలా మమ్మీ వైపు ఎలాగ చూస్తున్నాడు.
చూస్తున్నాడు అనమాట. నువ్వు కొనలేక హాయ్ అంటావు కదా, హాయ్.
ఇంక మాట్లాడి ఫోన్ తీసారంటే మరి ఫోన్ వైపే అంత మైండ్ అంత ఫోన్ వైపే, అందుకోసం అని చెప్పి మెయిన్ ఫోన్ దగ్గరలో దగ్గర తీయడానికి అవ్వట్లేదు, బయటికి వెళ్ళి తీయడానికి టైం ఉండట్లేదు, అలా అయిపోతుంది అనమాట.
ఫోన్ వాడి వైపు అసలు ఫోన్ చూడకూడదు వాడి దగ్గర. ఫోను ఎంత తొందరగా గ్రాప్ చేస్తున్నాడంటే చూడు, అదిగో చూడు, ఫోన్ ఇక్కడ ట్రైపోడ్లో ఉన్నా సరే చూస్తున్నాడు దొంగ. ఫోన్ వాడికి అవాయిడ్ చెయ్యాలి అని అనుకుంటున్నాము.
తల పైకి ఎత్తి మరీ చూస్తున్నాడు చూసారా
ఫోన్ ఎంత అవాయిడ్ చేస్తే అంత బాగుంటుందని దగ్గరలో ఫోన్ వాడకూడదంటే ఫోన్ మాకు చూసే టైం ఉన్నట్లు అలా అనమాట. సరే ఏంటి లేచాడా?
చూసారా చూసారా చూడండి చూడండి ఒకసారి చూడండి ఎలా చూస్తున్నాడో చూడండి.
అది చూసారా ఫోన్ వైపు ఎలా చూసాడు. అదిగోండి అమ్మ అయితే బాబుకు స్నానం చేపిస్తుంది. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను స్వీట్ దోశ ఈరోజు టిఫిన్.
వేస్తున్నా అట్లా వేస్తున్నాను. ఈ బాబుకి టవల్ ఇస్తాను, చూపిస్తాను. అమ్మ టవల్ ఇచ్చానండి. ఇక్కడ కాదేంటి, స్నానం చేస్తున్న ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది. స్నానం చేస్తున్న ఎక్సర్సైజ్ అయిపోతుందా రిషి? అదిగోండి అమ్మ అయితే బాబుకి స్నానం చేపిచ్చేస్తుంది అక్కడ. అదిగో స్నానం అయిపోయింది, ఇంకా చూపించను. దోశ వేస్తున్నాను. ఈరోజే కొంచెం పెయిన్ తగ్గింది కాబట్టి ఈరోజు కొద్దిగా హెల్ప్ చేస్తున్నాను అమ్మకంతే, లేదంటే నేను కూడా లేచేదాన్ని కాదు. ఈరోజు ఎందుకో వారం లేచానంటే. సో అట్టయితే వేస్తున్నాము ఇది. సో వన్ మంత్ నుంచి యాక్చువల్గా ఫీవర్ రావడం తగ్గడం రావడం తగ్గడం అలా అవుతుంది. సో అలా మెడిసిన్ వాడితే తగ్గేది, మళ్ళీ టెస్టులు చేసుకున్నాక మళ్ళీ టైఫాయిడ్ అని తేలినాక ఇంకో ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. సో వన్ మంత్ నుంచి ఇంకా ఫీవర్ లానే ఉందన్నమాట. సో ఫైనల్ ఇది ఎప్పుడు తీసేస్తారా అని చూస్తున్నాను నేను. ఇదిగోండి బాబు గాడికి స్నానం అయిపోయింది. ఏంటి మమ్మీ టిఫిన్ టిఫిన్ చేస్తాము. ఇదిగోండి వీడికి ఫ్రెష్ అప్ ఈ టానిక్లు అవి ఇవి సిరప్లు పట్టుకుంటే మళ్ళీ ఒక వన్ అవర్ పడుకుని పోతాడు. ఇది ఈ రోజుకైతే ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఇలా అయిపోద్ది అనమాట. సో ఈ చిన్న వ్లాగ్ ఇప్పటికిప్పుడే పోస్ట్ చేద్దాం చేసేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మండే నుంచి వ్లాగ్స్లో కలుస్తాను. Thank you for watching, bye bye. ఇప్పుడే వీడికి ఫ్రెష్ అప్ చేయించి పడుకోబెట్టాను. ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ పడుకున్నాడు, లేదు సార్ చూసారా ఎలా ఆడుతున్నాడు. సో ఇలా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వీడితో నేను కూడా ఆడుకోవాలి. సో ఈ వీడియో ఇప్పుడు టెన్ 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 అవుతుంది, మీకు లెవెన్ కల్లా ఈ వీడియో పోస్ట్ చేసేస్తాను. So bye bye. ఈరోజంతా మళ్ళీ వ్లాగ్ చేయట్లేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాబుగారితో వీడియోస్ చాలా క్యూట్గా ఉండబోతున్నాయి, అన్నీ చూద్దరు కానీ. ఓకేనా, బాయ్ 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 బుజ్జమ్మ.